హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దే అనే పదం ఉపయోగించి వాక్యాలు నేర్చుకుందాం. దే అంటే వారు, అవి అని అర్థం. ఒకటి కంటే ఎక్కువ మంది లేదా వస్తువుల గురించి మాట్లాడేటప్పుడు మనం వాడతాం. They are friends. వారు స్నేహితులు. They are students. వారు విద్యార్థులు. They are teachers. వారు ఉపాధ్యాయులు. They are playing. వారు ఆడుతున్నారు. They are running. వారు పరిగెడుతున్నారు. They are eating food. వారు భోజనం చేస్తున్నారు. They are reading books. వారు పుస్తకాలు చదువుతున్నారు. They are watching TV. వారు టీవీ చూస్తున్నారు. They are dancing. వారు నృత్యం చేస్తున్నారు. They are singing. వారు పాట పాడుతున్నారు. They are working hard. వారు బాగా కష్టపడుతున్నారు. They are coming here. వారు ఇక్కడికి వస్తున్నారు. They are going to school. వారు పాఠశాలకు వెళ్తున్నారు. They are writing. వారు రాస్తున్నారు. They are sleeping. వారు నిద్రపోతున్నారు. They are shouting. వారు అరుస్తున్నారు. They are laughing. వారు నవ్వుతున్నారు. They are crying. వారు ఏడుస్తున్నారు. They are waiting for us. వారు మన కోసం ఎదురు చూస్తున్నారు. They are helping others. వారు ఇతరులకు సహాయం చేస్తున్నారు. They are praying. వారు ప్రార్థిస్తున్నారు. They are cooking food. వారు వంట చేస్తున్నారు. They are talking. వారు మాట్లాడుతున్నారు. They are listening. వారు వింటున్నారు. They are looking at us. వారు మనల్ని చూస్తున్నారు. They are waiting outside. వారు బయట ఎదురు చూస్తున్నారు. They are sitting there. వారు అక్కడ కూర్చున్నారు. They are strong. వారు బలవంతులు. They are honest. వారు నిజాయితీ గలవారు. They are ready to go. వారు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఫ్రెండ్స్, ఈరోజు మనం దే అనే పదంతో 30 వాక్యాలు నేర్చుకున్నాం. ప్రాక్టీస్ చేస్తే మీ స్పోకెన్ ఇంగ్లీష్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత లెసన్లో మళ్ళీ కలుద్దాం.